వంశీ, మళ్ళీ తాగొచ్చావా?
లేదు.
నీ వాలకం చూస్తుంటేనే తెలుస్తుంది ఎంతలా తాగావని.
మరెందుకు అడగడం, తెలుస్తుంది కదా.
అడిగేవాళ్ళు ఎవరు లేరా? నీకు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు.
ఎందుకు లేరు, నువ్వు ఉన్నావుగా. ఏదో మోహం నా మీద ఎప్పుడు పడేడుస్తుంటావు.
నేను చెప్పేది వినరా.
ఏ పో.
అరే రే వంశీ, వంశీ, రే వంశీ, తలుపేయ్. వంశీ,
ఎందుకు అరుస్తున్నావు?
స్మోక్ చేయదని ఒక్కసారి చెప్తే అర్థం కాదారా? పైగా ఇప్పుడు ఇంట్లోనే కాల్చడం మొదలు పెట్టావా?
అక్క, ఈ వయసులో ఇదంతా కామన్. నువ్వు ఓవర్గా సీన్ క్రియేట్ చేయకు. ప్రతి దానికి ఇదొకటి.
రే వంశీ, నేనేం సీన్ క్రియేట్ చేయట్లేదు, నువ్వన్నా చెప్పమ్మా.
వాడేం చెప్పినా మారడు గాని వదిలేయమ్మా.
నువ్వు కూడా అలా అంటే ఎలా అమ్మా?
అక్క, నా life నా ఇష్టం. నేనెంత తాగాలి, ఎంత స్మోక్ చేయాలని నాకు బాగా తెలుసు. నువ్వు ఓవర్గా టెన్షన్ అవ్వకు, వెళ్ళి పని చూసుకో.
రే వంశీ,
మాధురి, వంశీ కాస్త జ్వరంగా ఉంది, వస్తావా?
చెప్పమ్మా. అయ్యో అవునా అమ్మా, వస్తున్నా. అయ్యో ఒళ్ళు కాలిపోతుందమ్మా, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్దాం.
మన ఫ్యామిలీ డాక్టర్ దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటాను, నువ్వు తీసుకెళ్ళమ్మా.
అదేంటమ్మా, నువ్వు కూడా రావచ్చు కదా.
నీకు తెలుసు కదమ్మా నాకు హాస్పిటల్ అంటే భయమని, నువ్వే తీసుకెళ్ళు.
సరే అమ్మా. ఏమైంది డాక్టర్?
ఇంకొన్ని టెస్టులు తీసుకుంటే బెటర్ అనిపిస్తుంది.
ఏ ఏమైంది డాక్టర్?
బ్లడ్ టెస్ట్లో కొన్ని అబ్నార్మాలిటీస్ కనిపిస్తున్నాయి. మేబీ బయాప్సీ తీసుకుంటే బెటర్ అనిపిస్తుంది.
బయాప్సీ ఎందుకు డాక్టర్?
త్రోట్లో సిస్ట్ ఉందేమో అని డౌట్.
సిస్ట్ ఉంటే?
అది క్యాన్సర్గా మారే ప్రమాదం ఉంది.
క్యాన్సరా? నాకు క్యాన్సర్ ఏంటి డాక్టర్?
క్యాన్సర్ అని కన్ఫర్మ్గా చెప్పలేదు, జస్ట్ చెక్ చేయాలంటున్నాను అంతే.
నాకు క్యాన్సర్ ఏంటి డాక్టర్? నాది చిన్న వయసు.
నీ క్యాన్సర్ అని ఎవరు చెప్పారు? ఎందుకు అనవసరంగా భయపడుతున్నావు? అయినా చిన్నవాళ్ళకి క్యాన్సర్ రాదని ఎవరు చెప్పారు? నువ్వు స్మోక్ చేస్తావు కదా?
డైలీ స్మోక్ చేస్తుంటా doctor.
Smoking is the one of the main cause of throat cancer. మీ యూత్కి బాగా అలవాటు కదా, అదేదో స్టేటస్లా ఫీల్ అవుతుంటారు సిగరెట్ తాగుతూ.
నేను మరీ అంత స్మోక్ చేయను డాక్టర్.
నేను డాక్టర్ని, నా దగ్గర కథలు చెప్పుకు. నీ లిప్స్ చూస్తే నాకు అర్థమవుతుంది నువ్వు ఎంత స్మోక్ చేస్తావు. ఎనీవే, బయోప్సీ తీసుకురండి, రిపోర్ట్స్ వచ్చాక నేనే చెప్తాను.
సరే డాక్టర్. రా వంశీ, నువ్వు కూర్చో, లంచ్ ప్రిపేర్ చేస్తాను, టాబ్లెట్స్ వేసుకుందువు గాని.
అక్క ఒకసారి కూర్చో.
చెప్పురా.
నిజంగా నాకు క్యాన్సర్ వస్తుందంటావా?
డాక్టర్ ఏదో చెక్ చేసి చెప్తా అన్నారు, ఎందుకంత కంగారు పడుతున్నావు?
నిజంగా నాకు చాలా భయంగా ఉందక్క. అసలు నాకే ఎందుకు రావాలి క్యాన్సర్?
ఎందుకు రాకూడదు? అదే ఎందుకు రాకూడదురా? రోజుకో పెట్టే సిగరెట్ తాగుతున్నావు, అలాగే రోజు డ్రింక్ చేస్తున్నావు. దానివల్ల నీ లివర్, లంగ్స్ ఎంత ఖరాబ్ అవుతుందో తెలుసా? ఏదో సరదాగా మొదలుపెట్టావు, అది కాస్త అలవాటు అయిపోయింది. ఆ అలవాటు వ్యసనంగా మారిపోయింది. ఇంతకుముందు ఎంత బాగా డాన్స్ చేసేవాడివిరా, కానీ ఇప్పుడు పది స్టెప్స్ వేయగానే అలసిపోతున్నావు. రోజు రోజుకి నీ హెల్త్ని, నీ life ని కొంచెం కొంచెంగా నువ్వే నాశనం చేసుకుంటున్నావు.
నేను చాలా ట్రై చేస్తున్నాను అక్క, అయినా మానలేకపోతున్నా. వద్దనుకున్నా ఎలాగోలా టెంప్ట్ అవుతున్నా.
నువ్వు మారాలి అని పట్టుదల నీలో ఉంటే చాలా దారులు ఉన్నాయి. నాకు తెలిసిన రిహాబ్ సెంటర్స్ ఉన్నాయి, నేను మాట్లాడతా.
సరే అక్క.
గుడ్.
అక్క, నిజంగా నాకు క్యాన్సర్ రాదంటావా?
నీకేం కాదురా, భయపడకు. రిపోర్ట్స్ ఏమన్నా వచ్చినాయి డాక్టర్?
సిస్టమ్ లేదు, అంతా నార్మల్గానే ఉంది.
మరి అబ్నార్మల్ అన్నారు.
లేదు, జస్ట్ వైరల్ ఇన్ఫెక్షన్ అంతే, కన్ఫర్మ్ చేసుకున్నాను.
Thanks doctor.
ఇప్పుడు క్యాన్సర్ లేదని కన్ఫర్మ్ అయింది కదా, స్మోకింగ్ డ్రింక్ జాలీగా స్టార్ట్ చేసుకో.
లేదు doctor, I want to quit it.
అబ్బో, సడన్గా ఎంత చేంజ్ ఎందుకు? సరేలే, స్మోకింగ్ డ్రింకింగ్ మానేస్తే నీకే మంచిది. జాగ్రత్తగా ఉండు. ఈ మెడిసిన్స్ టూ డేస్ వాడండి, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది.
సరే డాక్టర్.
వంశీ, నువ్వు బయటకెళ్ళి కూర్చొని ప్రిస్క్రిప్షన్ తీసుకొస్తా.
సరే అక్క, thanks doctor.
Thanks doctor.
చెప్పాను కదా, కొన్ని కొన్నిసార్లు భయం మనిషిని మారుస్తుందని.
ఈ చేంజ్ పర్మనెంట్గా ఉంటుందా డాక్టర్?
ఉంటుంది. మారాలనే ఆలోచన వచ్చింది కదా, హోప్ ఫర్ the best. ఒకవేళ మారాలనే ఆలోచన వస్తే నేను వీలు చూసుకుని మీ ఇంటికి వస్తాను.
Okay doctor.
సరే.